సుయోధన సార్వభౌములా, బావా ఎప్పుడు వచ్చి తీవు?
నేను వచ్చి చాలాసేపు అయినది బావా.
సుకులే భ్రాతల్ సుతుల్ సుఖముల్ నీ వలభ్యంబు పట్టు కర్ణుడును మందీరున్ సుఖోపేతులే. నీ వంశోన్నతి గోరు భీష్ముడును నీ మేల్గోరు ద్రోణాది భూదేవుల్ క్షేమంపై క్షేమంపై యశొంగుదురే నీ తేజంబు వీక్షించుచున్ను.
అహో, ఇతడు అర్జునుని సంభావించు రీతి ఒక విధముగను, నన్ను గౌరవించు వైఖరి మరి ఒక తెరంగునను కనపట్టుచున్నది. లోకాచారము గావున నే వచ్చిన పని తెలిపేదను. బావా, నే వచ్చిన విశేషమేమందువా? కౌరవ పాండవుల్ బావా పెనగు కాలము చేరువయ్యై మాకును అవ్వారికి కూడా నెక్కుడగు బంధు సముద్రుడవు నీవుగాన నీ చేరిక మాకు ఇరువురకు క్షేమమెగు చెడిదగుట సాయము కోరగ ఏగు తెంచితిమి గోపకులైక శిరో విభూషణ. ఆ ఆ ఆ ఆ ఆ. బావా, యుద్ధమున సాయపడవలేనని కోరుకొనుచున్నాడనయ్యా.
కురుకంఠీరవా, నీవు చెప్పునది మిగుల యుక్తియుక్తముగా ఉన్నది. సర్వ విధములా మీ ఇరువురకు నే సహాయము చేయగలవాడనే. ఇక ముందు వెనకల గూర్చి విచారించదము. ముందుగా వచ్చి తీవు బావా, ముందుగా వచ్చి తీవు మును ముందుగా అర్జును నేను చూచి తిన్ను.
అంశమది పాయగ నిలిచే సహాయము నా సహాయము మీ ఇరువురకు చెందుక పాడి మీకునే శాశ్వత సైన్య విభాగము అందు మీకున్ తగుదా ముగై కొనుడు కోరుట. బావా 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 కోరుట బాలుని కొప్పు ముందుగా వచ్చి తీవు మును ముందుగా అర్జును నేను చూచి తిన్ను.
కోరుట కోరుట ఇతడేదో కుయుక్తి పన్నినను కొంత సాయము చేయక తప్పినది కాదు. నాకు గదా గురుండు భువనస్తవనీయ పరాక్రముండు సుశ్లోకుడమాయకుండు విపులోక పరాక్రముడు దారగుణధాముడు శ్రీ బలరామదేవుడి పోకలవాడుగాడు వృధపుచ్చడు మెచ్చడ తండు పాటుల మెచ్చడు. ఆ బావా వాసుదేవా, నీ ఇచ్చ వచ్చినట్లే కానిమ్ము.
ధనంజయ, నీ అభిప్రాయం ఏమి?
బావా, సకల ధర్మసులు మీకు బొర్రు చెప్పాల్సి ఏమున్నది బావా?
బావా, నీ యావక్షక్తికి బాటుపడి అర్జునుని కిందు భాగము కల్పించుటయేగాక కోరుకొండలో కూడా ముందుగా అతనికే అవకాశమిచ్చి, బావా ధనుంజయ అర్జున పార్థ నీ అభిప్రాయం ఏమి అని అడుగుతున్నావు. ఇంతకంటే ఎవరి అభిప్రాయం ఎట్లుండేది?
సుయోధన, అట్లు కాదు.
మరెట్లు?
నీవు స్వతంత్రుడవు,
నేను స్వతంత్రుడినే.
నీవు స్వతంత్రుడవు, ఈతడు సేవకుడు.
అని
అగ్రజుని చెప్పు చేతలకు లోనై లోనై వర్తించడి సేవకుడు అందులకై వేరుగా అడగవలసే అది అట్లుండెను. ఆ ఆ ఆ ఆ ఆ ఇప్పుడు ఇతని అడగకయే మనకు తోచినట్లు భాగములు ఏర్పరిచి కోరుకొమ్మన చెరిన
ఏదో ఒక విధమున
మళ్ళా మొదలు.
ఇప్పుడు ఇతన్ని.